జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని ఆయా దేవాలయాల్లో గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇందులో భాగంగానే మండలంలోని సాయిబాబా ఆలయంలో నిర్వహించిన గురు పౌర్ణమి వేడుకల్లో ఎమ్మెల్యే గండ్ర దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ముందుగా వారికి ఆలయ అర్చకులు, కాంగ్రెస్ నేతలు శాలువా కప్పి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే సత్యనారాయణరావు దంపతులు గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. మానవులంతా సత్యం, ధ్యానం, ధర్మంతో కూడిన జీవన గమ్యాన్ని ఏర్పరచుకోవాలని చెప్పారు.
ఫోటో సార్ వాళ్ళు మీలో ఉంది కదా, సార్ వాళ్ళు ఎన్కేలో పంపాను వీడియో ఉంది అన్న, వీడియో ఉంది. గేట్ క్లోజ్ చేస్తాం. వీళ్ళకి అయిపోయింది. పిఎల్ వాళ్ళు సార్ వాళ్ళు అయిపోయింది.
మీరు రాని, మీరు తిందు రాని.
ఇస్తారమ్మా, నేను ఇస్తాను కదా. ఏ తమ్ముడు తినరా.